హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఫ్రెండ్స్, ఏంటంటే ఇప్పుడున్న పోలీసు సిస్టంలో చాలామంది బైకు నెంబర్ ప్లేట్ లేకుండా, బైక్ లైసెన్స్ లేకుండా, ఆర్సీ లేకుండా చాలామంది తిరుగుతున్నాం. కానీ దొరకకుండా పోయినోడు అదృష్టవంతుడే. దొరికితే కానీ <clears throat> నిర్దాక్షిణ్యంగా ఫోటోలు తీస్తాండ్రు. చలనాలు కూడా మామూలు దారుణంగా లేవు. నేను ఫేస్ చేశాను కాబట్టి చెప్తున్నా. ఎలాగంటే వాళ్ళు ఏం మాట్లాడడం లేదు, గబక్కన ఫోటో తీస్తాండ్రు, కేసు ఫైల్ చేస్తాను, పెట్టి కేసు. ఇలాగా చేసి ఇంతెందుకు, నాకు మొన్న నేను నా బండిని తీసుకొని పోయి ఆ బండిని అక్కడ పెట్టాను. ఎక్కడ? మెకానిక్ షాప్ కాడ పెట్టాను చేపిద్దామని. ఆ మెకానిక్ షాప్ కాడ పెట్టి అక్కడ నిలబడి ఉండే బండితో చేపిద్దామని మాట్లాడతాను. అంతే, కానిస్టేబుల్ వచ్చాడు, ఏం మాట్లాడడం లేదు. సార్, చేపించుకోవడానికి వచ్చిన ఆయన సంబంధం లేదు, నెంబర్ ప్లేట్ లేదు అని చెప్పేసి ఇమీడియట్లీ కేసు వేసిండు. ఎందుకు వేస్తాను సార్ అన్నందుకు, ఫ్రంట్ ఉంది బ్యాక్ లేదు, ఎందుకు వేస్తాను సార్ అన్నందుకు ఇమ్మీడియట్ స్పాట్లో ఏం చేశారు తెలుసా? ఏం ఎక్కువ మాట్లాడుతున్నారు అని చెప్పి సొక్క పట్టుకొని లాక్కుంటా లాగిండు, సొక్క పట్టుకొని లాగిండు. లాగి స్టేషన్ తీసుకొని పోయిండు నన్ను. తీసుకొని పోయి బండి లోపల పెట్టన్నాడు, కేసు వేసిండు. పోయి నెంబర్ ఇచ్చాడు. పోయి గాంధీ భవన్ నెంబర్ ఇస్తే ఆ నెంబర్ నేను ఫోన్ చేశాను. పోయి గాంధీ భవన్ కాడికి వెళ్ళు అన్నాడు. గాంధీ భవన్ దగ్గరికి వెళ్తే ఉదయం 8:30 గంటలకు పోయా. పోతే అక్కడ వచ్చే నేను ఒక్కనే కాదు, వందల మంది. సో ఒక రోజుకు వందల మంది వస్తాండ్రు. అది కూడా ఎప్పుడో అంట సోమవారం మంగళవారం వరకే ఉండేది. వారానికి ఒక రోజు ఉంటుందంట, 2 రోజులు తర్వాత ఉండదు. అక్కడికి పోతే, కోర్టు కాడికి పోతే ఒక క్యూలో ఉండాలి. క్యూలో ఉన్న తర్వాత ఎవరైతే కానిస్టేబుల్ ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తారో స్టేషన్లో, ఆ కానిస్టేబుల్ కాడికి పోతే గాంధీ భవన్లో ఆయన దగ్గర పోయి మనం ఏం చేసినా చెప్పి స్లిప్ రాస్తారు, మన ఫోటో తీసుకుంటారు. తీసుకున్న తర్వాత జడ్జి గారు వస్తారు. జడ్జి గారు ఎప్పుడు వస్తారు? 9:30కు వస్తారు. 9:30కు వచ్చి ఏం చేసినావు అంటాడు. ఏం చేసావు? నెంబర్ ప్లేట్ లేదంటే నాగేంద్ర నువ్వేనా? నేనే సార్ అంట. సార్ నేను నెంబర్ ప్లేట్ లేదు, మన సంజాయిషి కూడా ఇండు జడ్జి గారు. ఏం మాట్లాడకుండా నీకు ఫైన్ వేస్తానా ఎలో అంతే. పాపం నా ముందర ఉన్న ఒక పిల్లోడు రాత్రి 11 తర్వాత షాప్ ఓపెన్ చేశాడంట. అతని దగ్గర చిన్న కొట్టు, ఆ కొట్టుకు కూడా పాపం 2500 వేశాడు. అతనికి ఒక రోజు కూడా రాదు అంత డబ్బులు. మనం చెప్పేది జడ్జి గారు ఏమీ వినరు. ఒకటి మాత్రం పక్కా క్లారిటీ వచ్చింది నాకు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. పోలీసు వాళ్ళు ఏమన్నంటే ఆపి ఉన్న బళ్ళను కూడా ఫోటోలు తీసుకుంటారు, ఇంక్లూడ్ ఇంటికాడ ఉన్న బళ్ళను కూడా ఫోటో తీసుకొని చలానా వేస్తాండ్రు. సో దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే తెలంగాణలో ఉన్న వాళ్ళే, ఇక్కడ ఆంధ్రాలో ఉంది, ఇక్కడ తెలంగాణలో రెండు ఉన్నాయి. కానీ తెలంగాణలో ఉన్న వాళ్ళు మాత్రం విపరీతంగా వేస్తారు, ఎక్కడ దొరికితే అక్కడ. కానీ నాకు తెలిసి ఒక్కరోజు కోర్టులో, నేను పోయిన మొబైల్ కోర్టులో, ఒక్కరోజు ట్రాఫిక్ కోర్టులో ఒక్క రోజుకే వచ్చింటుంది ఒక 3 కోట్లు 4 కోట్ల దాకా. కానీ ఇలాగా రోజుకు ఒక గాంధీ బొమ్మలోనే ఇంత జరుగుతుంటే హైదరాబాద్లో ఎన్ని కోట్లు ఉంటాయి మామూలుగా ఆ సర్కిల్లో, ఇలా ఎన్ని కోట్లు వస్తూ ఉంటుంది. కానీ సీఎం రేవంత్ రెడ్డి సార్ మాత్రం నా కాడ పైసలు లేవంటాడు. ఆయన గొప్ప మనిషి. కానీ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్, ఈ చలనాలు అనేది మరీ దారుణంగా ఉన్నాయి. కావాల్సింది వేస్తారు పోలీసు వాళ్ళకు. రోజుకు ఇన్ని కేసులు కావాలి వారానికి అని చెప్తారు. వాళ్ళకు జాలి దయ లేకుండా, కనీసం కరుణించలేకుండా సెల్ఫీలు తీసి ఫోటోలు తీయడం, కేసు బుక్ చేయడం, పెట్టి కేసు, మనం పోయి డబ్బులు కట్టడం. ఎందుకు అన్ని జాగ్రత్త పెట్టుకుంటే అయిపోద్ది కదా అనిపించింది. సో ప్లీజ్ ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటున్నా.